Satyavathi devi మెల్లిగా చెప్పింది, అమ్మా నీకు ఒక బావగారు ఉన్నారు, నాకు తొలుచూలుగా పుట్టినటువంటి వారు ఉన్నారు, మహాధర్మాత్ముడు. అంటే ఏమీ చెప్పకుండా చేయలేదు, ఇక్కడ అంతా పూర్తిగా చెప్పింది. అప్రమత్త ప్రతీశ, నేను చెప్పే విషయం జాగ్రత్తగా సావధానంగా విను తల్లి. నీకు ఒక బావగారు ఉన్నారు, అతను దైవానుగ్రహ సంపన్నం కలవాడు, చాలా గొప్పవాడు, అస్ఖలితమైన బ్రహ్మచారి. తస్య కృష్ణస్య కపిలాం జటాం దీప్తిం చ లోచనే బభ్రూణి చైవ సుష్మాణి దృష్ట్వా దేవి. అతను నేను నీకు సంతానాన్ని అనుగ్రహిస్తారంటే ఆమె అంగీకరించిందిట. అంబికాదేవి ప్రథమం నియుక్తం, మొట్టమొదటగా అంబికాదేవిని పంపించారు, అంబికను పంపారు అతని అనుగ్రహానికి. అతను ఎట్లా ఉన్నట్ట చూడ్డానికి ఇక్కడ గొప్పతనం చూడండి. ఎవడైనా జీవిత చరిత్ర రాసుకోమంటే నేను ఇంతటి వాడిని అంతటి వాడిని ఇంద్రుడిని చంద్రుడిని రాసుకుంటారు. వ్యాస భగవానుడు తను రాసిన మహాభారతంలో తన ఒక పాత్రగా ఉండి తను ఎంత వికారంగా ఉంటాడో రాసుకున్నాడు. నిజాయితీ అంటే అది. మనం ఒక తెల్లకాగితం ఇచ్చి మన గురించి రాయమంటే మనం ఎక్కడ విని రాసుకుంటాం. ఇక్కడ ఏం చెప్తున్నాడు? తస్య కృష్ణస్య కపిలాం, కపిల జడలు కట్టినటువంటి జటాం దీప్తిం చ లోచనే బుభ్రూణి చైవ సుస్ప్ర, మీసాలు బాగా పొడుగ్గా ఉన్నాయట, గడ్డం బాగా కావిరి రంగులో ఉందిట, రాగి తీగలు మర్రి ఊడల్లాగా ఉందిట అతని యొక్క శరీర ఇది వెంట్రుకలు, జటాజూటలు వెలిగిపోతున్నటువంటి కళ్ళు, కనుగుడ్లు తపోశక్తితో బాగా వెలుగుతున్నాయట కాంతిగా, కపిలవర్ణంలో ఉన్నాయి మీసాలు. అతను వచ్చి అనుగ్రహించడానికి వచ్చేటప్పటికి ఆవిడ భయపడిపోయి ఆ తేజస్సును భరించలేక కళ్ళు మూసుకుందిట. ఇది ప్రాప్తం కర్మవిధి. నిశమ్యతత్వచోమారుతు. సరే, అప్పుడు వెంటనే అతను ఆమెకి వంశోద్ధారకుడైనటువంటి వాడిని అనుగ్రహించాలని మనస్సులో సంకల్పించి పదివేల ఏనుగులు బలం కలిగినటువంటి మహాపండితుడైనటువంటి రాజస్య శ్రేష్ఠుడు, మహాభాగవతుడు, మహాభాగుడు, మహాపరాక్రమంతుడు, మహాబుద్ధిశాలి అయినటువంటి కొడుకుని అనుగ్రహించవాలని, భవిష్యత్తులో ఇతనికి వంద కుమ వంద మంది సంతానం కలుగుతారని ఇంత దీర్ఘదృష్టిని ఆలోచించినటువంటి వ్యాస భగవానుడు ఆమెను అనుగ్రహిద్దామని ప్రసన్నంగా ఉన్నట్ట. కళ్ళు మూసుకొని అతను ధ్యానం చేస్తున్నాడు. ఎందుకంటే ఈమెకి అంత గొప్పవాడు, పదివేల ఏనుగులు బలం కలిగినటువంటి మహాదృఢశాలి, బుద్ధిమంతుడు, మేధావి, పండితుడు, పరాక్రమవంతుడైనటువంటి వాణ్ణి భవిష్యత్తులో ఇంత ఈ కుటుంబంలో వంశంలో పిల్లలు పుట్టడం లేదు కదా, వంద మంది పుట్టగలిగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఆ వ్యక్తిని సృష్టిస్తానని నిర్ణయించుకొని ఉన్నట్ట. సరే, అయిపోయింది. మర్నాడు తల్లి అడిగిందట, నాయన అమ్మవారి అనుగ్రహించావంటే, అమ్మా నేను స్వచ్ఛందంగా మనస్సులో ఎటువంటి బా వేరే భావాలు లేకుండా, మనోవికారం లేకుండా, కామవికారం లేకుండా సంతానాన్ని అనుగ్రహించాను తల్లి. కానీ తల్లి దోషం, మాతృదోషం అనేది ఎప్పుడూ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఇప్పుడు సంసారం కుటుంబాల్లో బుద్ధిమంతులు కాని సంతానం ఎందుకు వస్తున్నారో చెప్తున్నారు. మాతృదోషం చాలా ఘోరం. tv సీరియల్స్ చూసి, క్రైమ్ సీరియల్స్ చూసి, సమాజంలో ఉండే విలక్షణమైన విషయాలు చూసి, పిజ్జాలు బర్గాలు బర్గర్లు తిని, అంటే వ్యామోహభూతమైనటువంటి ఒక రకమైనటువంటి మసాలా జీవితం గడుపుతున్నాం కనుక పిల్లలు కూడా మసాలాగానే పుడుతున్నారు.
ఇక్కడ చెప్తున్నాడు వ్యాస భగవానుడు, స్పష్టంగా చెప్తున్నాడండి, మాతృదోషం వల్ల పుట్టబోయేవాడు గుడ్డిగా పుడతాడు. అందుకనే పూర్వకాలంలో ఏం చెప్పేవాళ్ళు, భాగవతం వినండి, గర్భవతి అయినటువంటి స్త్రీ రోజు వేణుగానం వినమన్నారు. వేణువుని ఇళ్లల్లో పిలిచి వేణుగానాన్ని వీణ నాదాన్ని వినిపించుకునేవాళ్ళు. భాగవత ధర్మం కలిగిన ప్రహ్లాదుడు, ధ్రువుడు, అటువంటి వారి కా రామచంద్రమూర్తి జననము, ఇటువంటి కథలు, krishna పరమాత్మ యొక్క బాల్యలీలలు, ఇవన్నీ కూడా వినిపిస్తే ఆ పుట్టబోయేవాడు అంత అనుగ్రహంతో ధర్మ సంతానం కలుగుతారు. ఇప్పుడు మనకి కామ సంతానం, మోహ సంతానమే కలుగుతున్నారు. మహాభ్రష్టులై మన ఎదురుగానే మనం చూడలేని పరిస్థితులు కూడా చెప్పు, మనం తల ఎత్తుకొని తిరగలేని పరిస్థితులు మన సంతానం ఎందుకు ఇస్తున్నారంటే మోహజనితమైనటువంటి సంతానం, ధర్మ సంతానం కాదు. నేను ఇంత ధర్మంగా ఇంత ధర్మాత్ముడు కావాలని చెప్పి ప్రత్యేకంగా శ్రమ చేసి నీ కోరిక తీరుద్దామని వస్తే తల్లిదో మాతృదోషం వల్ల గుడ్డివాడు పుడతాడమ్మా అని ఈ మాటలు వినేటప్పటికీ ఆమె బాధపడింది. అమ్మా బాధపడొద్దు, పుట్టేవాడు గుడ్డివాడుగా పుట్టినా వాడు మహాప్రభావవంతుడు, పరాక్రమవంతుడవుతాడు. ఇంకో రహస్యం చెప్తున్నా, ఆ పుట్టిన ఆయన ఎట్లా ఉన్నా అతనికి పుట్టేవాళ్ళు వంద మంది అవుతారు. కనుక నీకు వంశ విస్తారమేగా నువ్వు కోరుకున్న యద్భావం తద్భవతి. ఎప్పుడు కూడా మన భావం ఏ భావంతో మొదలు పెడితే అదే అవుతుంది. సంతానం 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 అన్నారు కనుక ఈ సంతానం గుడ్డివాడైనా భవిష్యత్తులో సెంచరీ కొడతాడమ్మా, ఏమి ఇబ్బంది లేదు అని చెప్పేసింది. సరే, ఆమె అనుకుంది, పుట్టినవాడు గుడ్డైతే రాజ్యాధికారానికి, అంగవైకల్యం ఉన్నవాడు రాజ్యాధికారానికి పనికిరాడు, ఏం చెయ్యాలి అని బాధపడుతోంది. సరే, ఆమెకి సంవత్సర కాలం తర్వాత ప్రసవ వేళ సమీపించింది. సాపి కాలేన కౌసల్యే సుషువే అంధతను తను ఈ వ్యాస భగవానుడు ముందే నిర్దేశించి భవిష్యత్తు చెప్పినట్టుగా ఆ గుడ్డివాడు పుట్టాడు. అతనే ధృతరాష్ట్రుడు. ఇక లాభం లేదనుకొని పెద్దవాడు ఇట్లా అయ్యాడు, ఇంకా ఇంకొకసారి ఇంకొక భార్య ఇంకో కోడలు ఉందిగా కనుక వ్యాస భగవానుడికి చెప్పింది, అయ్యా అంబాలికానే ఉంది, మూడు చిన్న కోడలు ఉంది, కొంచెం ఆమె అదృష్టం ఎట్లా ఉందో నేను చెప్పలేను, కానీ పురుష ప్రయత్నం మనం చేయాలి కనుక మన వంశ విస్తారం కోసం ఆమెను అనుగ్రహించమంటే సరే, తల్లి మాట కాదనకూడదు కదా. మహర్షి చెప్తున్నారు, అంబాలికా మధాభ్యాగా దృశిం దృష్ట్వా చ స్వాం వివర్ణా పాండు సంకాశ సప సమపద్యత భారత. ఎప్పుడైతే అతను మళ్ళీ వచ్చాడో అదే రూపం, ఆయన ఏమి ఈమె కోసం డ్రెస్సు మార్చలేదు, వేషం మార్చలేదు, పరమధార్మికుడైన వాడు, వేదాంత శిరోమణి అతను, అతనికి దేహభ్రాంతి లేదు కనుక అదే పద్ధతిగా వచ్చాడు. తాం భీతాం పాండు సంకాశాం, ఆ మహాతేజస్సంపన్నుడైనటువంటి అతని యొక్క తేజస్సును చూసి తట్టుకోలేక ఈసారి కొంచెం చిన్న మార్పు ఏంటంటే అక్కడ వికారంతో ఉన్నప్పటికి కూడా ఇప్పుడు తేజస్సుతో ఉన్నాడు. రాగానే ఫ్లాష్ లైట్ లాగా కనపడ్డాడు. ఆ తేజస్సును చూసుకొని తెల్లమోహం వేసింది ఆమె.
తాం భీతాం పాండు సంకాశం విషణ్ణాం ప్రేక్ష్య భారత వ్యాస సత్యవతీపుత్ర ఇదం వచనమబ్రవీత్. వెంటనే సరే ఆమెను అనుగ్రహించాడు. తల్లి అడిగింది మర్నాడు, నాయన ఏం జరిగిందంటే, అమ్మా ఏం చెప్పమంటావు, వీళ్ళ బాధ, వీళ్ళకు ఉండేటువంటి వ్యామోహాలు, వీళ్ళకు ఉండేటువంటి అంటే అను ఒక్కోసారి అదృష్టం ఉన్నప్పటికి కూడా అది పొందే భాగ్యం మనకు ఉండదు. టేబుల్ మీద చక్కగా మధుర పదార్థాలతో పదహారు పదార్థాలతో వంట చేసి పెడితే ఏదో ఎవరో వస్తే మాట్లాడుతూ వద్దామని కాళ్ళు కడుక్కొని వచ్చేటప్పటికి ఏ పిల్లో వచ్చి తనిపోతుంది. ఆ పే టేబుల్ మీద ఉన్న నాలుగు పాయసం గిన్నెలో ఏవో తని, అంటే ప్రాప్తం కర్మ విద్ధి. కనుక ఇక్కడ ఏం జరిగింది అమ్మా, ఆమె మనోవికారాన్ని పొందింది, తెల్లబోయి నన్ను చూసింది కనుక పుట్టేవాడు పాండువర్ణంతో జన్మిస్తాడు, తెల్లటి వర్ణంతో పుడతాడు. అతని పేరు కూడా పాండవుడు పాండువే అవుతుంది, ఎందుకంటే పాండువర్ణంతో జన్మిస్తాడు కనుక పాండుడుగా అవుతాడు. తతో నిష్క్రాంతమాలోక్య సత్యాపుత్రమధాబ్రవీత్. ఈ విధంగా చెప్పి అమ్మ వెళ్ళొస్తానంటే నాయన ఒక్క నిమిషం ఆగరా అని చేయి పట్టుకొని పిల్లవాడిని ఆపేసింది. బాగానే ఉంది, నువ్వు అంతా చెప్పావు, అక్కడేమో కళ్ళు లేని వాడిని ఇచ్చావు, ఇక్కడేమో పాండురోగం వాడిని ఇచ్చావు, ఏమిటిరా నాయన? తమ్ మాతా పునరేవాచ్యం ఏకపుత్రం ప్రదాయత. నాయన ఇంకా మళ్ళీ కోరనరా, క్షత్రియులకి మూడు తప్పించి నాలుగో వరం కోరే అధికారం లేదు కనుక చివరిగా ఒక్కటి కోరుతున్నానరా, నా వరం తీర్ నా కోరిక తీర్చరా నాయన అన్నాడు. సరే, ఈ ప్రసవం జరిగింది. సంవత్సర కాలం తర్వాత ఈమెకి అంబె అంబాలికకి ప్రసవ సమయంలో పాండువర్ణం కలిగినటువంటి పుట్టి వాడికి నామకరణం కూడా పాండురాజు అని చేశారు, పాండుడు అని. యస్యపుత్రా మహేశ్వాస జిజ్ఞిరే పంచపాండవాః ఋతుకాలే తతోజ్యేష్టం వధూం తస్మై. ఆ పుట్టగానే ఆ పిల్లవాడి గురించి భవిష్యత్తు చెప్పాటండి వ్యాస భగవానుడు. ఏం చెప్పాడంటే, అమ్మా ఇతను ఏదో పాండు వర్ణంతో పుడతాడు బాగానే ఉంది, కానీ ధనుర్ధారుల్లో ఇతని వంటి వాడు లోకంలో ఆ కాలంలో ఎవళ్ళెట్ట. పాండురాజు ఎంత గొప్పవాటంటే ఏదో మనకి చిన్నగా ఎక్కువ కథ కనపడదు కానీ మహాప్రతిభాశాలిట. ప్రపంచంలో ఉండే అనంతమైనటువంటి ఐశ్వర్యాన్నంతా కూడా దండయాత్ర రూపంలో తెచ్చి అన్నగారి పాదాల దగ్గర పెట్టేవాట.